హలో ఫ్రెండ్స్, ఇంక ఈ రోజు వ్లాగ్ వచ్చి మహాశివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు రోష్కాకి స్కూల్ ఉన్నిందండి, ఇంకా కోచింగ్ క్లాస్ అనమాట. ఇంకా అందుకని వెళ్ళింది. మండే మ్యాథ్స్ ఎగ్జామ్ అనమాట. ఇంకా అందుకని కోచింగ్ క్లాస్ పెట్టారు. ఇంకా జగదీష్ రోష్కాని స్కూల్లో వదిలేసి ఇంకా జగదీష్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ పొద్దున్నే గుగ్గులకి శనగలు నానబెట్టాను. తర్వాత ఇంకా ఆ రోజు పాయసం చేశాను అనమాట, సేమియా పాయసము. ఇంకా ఫస్ట్ శనగలు కడిగేసి ఇంకా కుక్కర్లో వేసి ఉడకపెట్టుకున్నాను. తర్వాత ఇంకా పాయసం రెడీ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు పాయసంలో కండెన్స్డ్ మిల్క్ వేసి చేశాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇంకా గుడికి వెళ్ళామన్నమాట. ఇంకా జగదీష్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఇద్దరం కలిసి గుడికి వెళ్ళాము. ఇంక ఇక్కడ సేమియా పాయసంకి ఫస్ట్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకా సేమియా వేసేసి ఇంకా సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఆ రోజు పాయసం కూడా చాలా కొంచెమే చేశానండి, ఎక్కువగా చేయలేదు. ఇంకా ఇంట్లో అసలు తినరు, జగదీష్ తినడు, ఇంకా రోష్కా కూడా తినదనమాట. ఇంకా అందుకని కొంచెమే చేశాను. ఇంకా సేమియా కూడా అందాజుగా వేసానండి, ఇంకా కొంచెం వేసాను అనమాట. ఇంకా వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా పచ్చి పాలు వేసేసి ఉడకపెట్టుకున్నాను. ఇంకా పాలల్లోనే ఉడకపెట్టాను అనమాట సేమియాని. ఇంకా పాలు వేసిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం నీళ్లు వేసానండి. ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు వేసేసి ఇంకా సేమియాలు ఉడకపెట్టుకున్నాను. ఇంకా దీంట్లో కుంకుమ పువ్వు వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది పాయసం అది. చెన్నైలో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా చేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అసలు చేయడమే లేదు, కుంకుమ పువ్వు అసలు ఇంట్లోకి తీసుకురాలేదనమాట. ఇంకా మధ్యాహ్నం జగదీష్ లంచ్కి వచ్చేటప్పుడే ఇంకా అన్ని తెప్పించుకున్నాను అనమాట. ఇంకా జీడిపప్పు, పాల ప్యాకెట్, తర్వాత కండెన్స్డ్ మిల్క్ ఇవన్నీ తెచ్చారు. ఇంకా అది చాలా గడ్డగా ఉండిందండి, ఇంకా అందుకని స్పూన్తో వేశాను. ఇంకా కండెన్స్డ్ మిల్క్ అయితే 3 స్పూన్స్ వేసానండి. ఇంకా కొంచెం సప్పగా ఉంటుందేమో అనిపించింది, ఇంకా మళ్ళీ షుగర్ వేసాను అనమాట. ఇంకా ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా మళ్ళీ చిన్న కడాయి పెట్టి ఇంకా మళ్ళీ జీడిపప్పు ఫ్రై చేసి ఇంకా పాయసంలో కలిపాను. ఇంకా ఆ రోజు శనగలు ఉడకపెట్టాను కదా, తర్వాత పాయసం చేశాను. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా శనగ గుగ్గులన్నీ అయిపోయాయండి. ఇంకా పాయసం అలానే ఉంది, అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. శనగ అన్నమాట అన్నీ అయిపోయాయి. ఇంకా ఆ రోజు వడలు కూడా చేద్దాం అనుకున్నానండి, ఇంకా టైం లేక చేయలేదు. ఇంకా ఆ రోజు లంచ్కి వచ్చి సాంబార్ చేశాను, మునక్కాయ సాంబార్ చేసి తర్వాత చిక్కుడుకాయ తాలింపు చేశాను. ఇంకా మార్నింగే ఇంకా నైవేద్యం చేసి దీపం పెట్టుకున్నాం అనుకున్నాను. ఇంకా జగదీష్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంకా రోష్కా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా అందుకని ఈవినింగ్ చేశాను. ఇంక ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ పాయసం రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది ఆ రోజు పాయసము. ఇంకా గుగ్గులకు వచ్చి ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ఒక కడాయి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను.
ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసుకున్నానండి ఆయిల్లో. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఉడకపెట్టుకున్నాం కదా శనగలు వేసేసి ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఉల్లిపాయలు వేయలేదండి నేను. ఇంకా దేవునికి పెట్టేటప్పుడు ఇంకా ఉల్లిపాయలు ఎందుకులే అని నేను ఉల్లిపాయలు కట్ చేసి వేయలేదనమాట. ఇంకా ఉల్లిపాయలు వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇంకా పాయసము, గుగ్గుళ్ళు రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా జగదీష్ వచ్చిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టేసి ఇంకా దేవుడికి దీపం పెట్టుకున్నాం అనుకున్నాను. ఇంకా జగదీష్ వచ్చే లోపల ఇంకా పూజకి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా థర్స్డే రోజే ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పూజ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. పటాలు తుడుచుకొని కుంకుమ బొట్లన్నీ పెట్టుకున్నాను. తర్వాత పూజ సామాన్లన్నీ కూడా కడిగి పెట్టుకున్నాను. గడపకి మొత్తము క్లీన్ చేసుకొని పసుపు రాసేసి బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజే ఇల్లు కూడా తుడిచేసి పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే పండగ అంటే ఇంకా అన్నీ ముందు రోజే చేసుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజు ఉమెన్స్ డే కూడా కదా, ఇంకా అందుకని జగదీష్ నాకు రోషికాకి ఇద్దరికి డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు పూజ కూడా పూలు తెచ్చారనమాట. ఇంకా పూలు తెచ్చిన తర్వాత ఇంకా దేవుడికి పటాలకంతా పూలు పెట్టేసి ఇంకా నైవేద్యం కూడా పెట్టాను. ఇంక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా నేను జగదీష్ ఇద్దరము గుడికి వెళ్ళాము. ఇంకా రోష్కా రాలేదు. ఇంకా రోష్కా చదువుకుంటూ ఉన్నిందనమాట. ఇంకా నేను జగదీష్ ఇద్దరం వెళ్ళాము. ఇంకా మా ఇంటి పక్కనే అండి గుడి, చాలా దగ్గర అనమాట. ఇంకా గుడి నుంచి 1 కిలోమీటర్ వరకు చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఎంత బాగుండిందంటే అంత బాగుండింది చూడడానికి. ఇంకా ఆ రోజు గుళ్ళో అయితే చాలా ఎక్కువ జనాలు ఉన్నారండి. ఇంకా క్యూ అయితే ఎక్కడికో ఉందన్నమాట. 2 కిలోమీటర్స్ దాటి ఉందన్నమాట క్యూ. ఫ్రీ అనమాట అదే. ఆ క్యూ ఎక్కడో ఉంది. ఇంకా మేము వచ్చి 200 టికెట్లో వెళ్ళాము. 200 రూపీస్ అనమాట ఒకరికి. ఇంకా నేను జగదీష్ ఇద్దరము ఇంకా దాంట్లో వెళ్ళాము. ఇంక ఈ గుడి వచ్చి చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో ఉంటాయి కదా, ఇంకా దాంట్లో కూడా పెట్టారనమాట ఈ గుడిని. చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఇంకా గుడి పక్కనే ఇంకా బయట ఇలాగా స్టేజ్ వేసేసి ఇంకా సింగర్స్ వచ్చారనమాట. పాటలు పాడేవాళ్ళు, తర్వాత భరతనాట్యం ఆడేవాళ్ళు, ఇంకా అందరూ అందరు ప్రోగ్రామ్స్ అన్ని జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఈ 200 రూపీస్కే మాకు 1 అవర్ పట్టిందండి ఇంకా దర్శనానికి. ఇంకా చాలా మంది అయితే 5 ఓ క్లాక్ వచ్చి ఇంకా నించున్నారంట. 8 ఓ క్లాక్ అలాగా దర్శనమైంది వాళ్ళకి. ఇంక ఈ గుడి పేరు వచ్చి కాశీ విశ్వనాథ్ టెంపుల్ అండి. ఇంకా ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారనమాట. ఫుల్గా పూలతోనే చేశారండి డెకరేషన్ అంతా లోపల. ఇంక ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటికి వచ్చేసామండి. బయటికి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం పెట్టారనమాట. ఇంకా ప్రసాదం తినేసి మళ్ళీ ఇంకా వేరే గుడికి వెళ్ళాము. ఇంకా వేరే చోట శివుని గుడికి వెళ్ళామండి మళ్ళీ. ఇంకా అక్కడ చూస్తే అక్కడ కూడా చాలా జనాలు ఉన్నారనమాట. క్యూ ఎక్కడో ఉంది. ఇంకా అక్కడ టికెట్ మామూలుగా డబ్బులు పెడతాం కదా, ఆ టికెట్ లేదనమాట. ఫ్రీ దర్శనం అంట. ఇంకా అందుకని చాలా దూరం ఉండింది. ఇంకా అందుకని మేము ఇంకా వెళ్ళలేదు, లేట్ అవుతుందని ఇంకా వెళ్ళలేదు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ శనీశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. ఇంకా మా ఇంటి పక్కనే ఉంటదనమాట. ఇంకా జగదీష్కి ఈ గుడికి రాకపోతే ఇంకా ఆ రోజు అసలు గడవదు. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము.
ఇంకా.
అంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.